నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చాము. ఎస్కే కలెక్షన్స్లో ఈ రోజు అన్నీ కూడా మనం పెట్టుబడికి యూజ్ అయ్యే శారీస్ అండి. మంచి కలెక్షన్ అంటే మంచి కలెక్షన్. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది అండ్ వచ్చేది మనకి శ్రావణ మాసం కూడా ఉంది. పెట్టుబడులకైతే సూపర్ సూపర్గా ఉంటాయండి. అన్నీ కూడా మనకి అన్ని రీజనబుల్ ప్రైసెస్ అండి. అన్నీ కూడా 1500 1400 లోపలే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. అసలు ఎంత బాగున్నాయి ఇవి చూడండి. ఇవి వచ్చేసి మనకి mysore crape saris అండి.
డ్రెస్
మైసూర్ క్రేప్ శారీస్లో ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
Okay, no problem. I'm near only. I can come anytime.
and ఇప్పుడు ఇవి ఇంకొక ప్రైస్. పెట్టుబడులకు ఎంత బాగుంటాయో చూడండి. ప్రైస్ చూస్తే మీరు జస్ట్ 1100 అండి. పట్టు శారీకి ఏ మాత్రం మించిపోకుండా ఉంది చూడండి శారీ. ఇందులో కూడా ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. అండ్ ఇంకొక వెరైటీ అండి, ఇది ఇంకొక వెరైటీ. ఇది కూడా జస్ట్ మనకి 1100 1200 ఉందండి. ఇది కూడా 1360 రూపీస్ అండి. అండ్ ఇందులో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 1500 లోపలే ఉంటాయండి. చూద్దాము, వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎవరికైనా నచ్చితే కనుక తప్పకుండా పర్చేస్ చేసుకోండి. రీసెల్లర్స్కి అయితే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఈ ప్రైస్ కాదు, ఇంకా వేరే ప్రైసెస్ అయితే ఉంటాయి రీసెల్లర్స్కి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎస్కే కలెక్షన్స్లో ఎవ్రీ సాటర్డే సండే అండి మనకి 10% ఆఫర్ ప్రైసెస్ ఉంటాయి. మీరు షాప్లో ఏ శారీ అన్నా తీసుకోండి, ఏ శారీ తీసుకున్నా కూడా మీకు 10% ఆఫ్ అయితే ఉంటుందండి. అండ్ ఈ రోజు వీడియోలో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో చూపించే శారీస్ కూడా మీరు సాటర్డే సండే పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఇందులో ఎన్ని సేల్ అయిపోతే ఎన్ని ఉంటాయి అనేది మనకు కూడా ఐడియా లేదు. ఇన్ కేస్ ఇవి కూడా మనకి ఆ రోజు సాటర్డే సండే వరకు స్టాక్ ఉంటే కనుక మీకు సాటర్డే సండే 10% డిస్కౌంట్ వస్తాయి. రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇంకొక ప్రైస్ ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి అయితే ఎస్కే కలెక్షన్స్ విజిట్ అవ్వండి. ఆన్లైన్లో దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇలాంటి ప్రైసెస్లో మీకు ఇలాంటి కలెక్షన్ ఎక్కడ దొరకదండి. ఎందుకంటే ఎస్కే కలెక్షన్స్ వాళ్ళది మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి. అందుకే మనకి ప్రైసెస్లో అయితే ఇవ్వగలుగుతున్నారు. అండ్ రీసెంట్గా షాప్ పెట్టారు కాబట్టి ఎక్కువ వీళ్ళు లాభాలు వేసుకోకుండా అందరికీ అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉండాలని చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు. సో తప్పకుండా వీడియో వాచ్ చేసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తాం. నమస్తే మా.
నమస్తే మేడం.
ఓకే, ఎలా మంచి మంచి శారీస్ తీసుకొస్తున్నావు ఈ మధ్యన.
ఆ!
మనకి లాస్ట్ 2 వీడియోస్ కూడా చాలా బాగున్నాయి, మంచిగా తీసుకొచ్చావు చీరలు. ఈసారి ఏంటో అంత పట్టు లుక్ లో వచ్చినాయి శారీస్ అన్ని కూడా.
ఎందుకంటే అందరి కోరిక మేరకు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అందరికి పెట్టుబడి శారీసు, లో రేంజ్, గ్రాండ్‌గా ఉండాలి అనే విధంగా లైట్ వెయిట్‌లో కావాలి.
ఓకే. ఓకే, లైట్ వెయిట్ లో ఉండాలి. చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి.
అందుకోసం తీసుకొచ్చాను. అన్నీ కూడా కలర్స్ రెగ్యులర్‌గా ఉన్నటి కాకుండా కొత్త కలర్స్ అన్నీ కూడా క్రాస్ కలర్స్ అన్నమాట.
ఓకే, కళ్ళనేతలో వచ్చినాయి, బాగున్నాయి.
అవును.
బుటీ వచ్చింది, శారీ అంతా బుటీ వచ్చినట్టుంది.
అవును.
ఓకే, చూడండి బుటీ అనేది శారీ మొత్తం కూడా వచ్చిందండి.
మొత్తం శారీ డిజైన్ అంతా కూడా ఓవరాల్గా ఉంటుంది.
జనరల్గా ఏంటంటే మనకి పళ్ళు దగ్గర నుంచి ఎక్కువ వస్తుంది, లోపల అనేది తక్కువ వస్తుంది. బట్ ఈ శారీ అలా లేదండి. ఇదిగోండి మొత్తం కూడా శారీ అంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇలా వచ్చింది.
లెగ్గిన్స్ ఏదో ఉన్నాయి.
అండ్ మనకి పళ్ళు కూడా మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చారు.
కాటన్ శారీస్ ఉన్నాయా? మంచిగా కాటన్ శారీస్.
అండ్ ఓకే, రన్నింగ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ ఉంటుంది. రన్నింగ్. అవును.
పెద్దవాళ్ళు.
ఎంత నాన్న ఇది ప్రైస్?
1100 అండి.
1100.
Only 1100.
okay Okay, చాలా తక్కువ ప్రైసెస్లో మంచి శారీస్ అయితే చూపిస్తున్నారు.
ఇందులో కలర్స్.
ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి.
స్మూత్
రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకైతే ఒక మంచి అద్భుత అవకాశం అని చెప్పుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఎలా? ఓకే. సరే, అమ్మమ్మ ఫోన్ చేద్దాం.
1100కి ఏమొస్తుంది? అండ్ సాటర్డే సండే వస్తే మీకు ఇంకొక 10%, అంటే మీకు 990కే వచ్చేస్తుంది ఈ సారీ.
ఫోన్ ఇంకేంది, ఇది ఒకటి
990 రూపీస్కే వచ్చేస్తుంది.
ఇదిగోండి.
పెట్టుబడులకి అది ఎవరికన్నా అవసరం ఉంటే కనుక ఈజీగా కళ్ళు మూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు అండి. 1000 రూపాయలకి ఏమీ రావట్లేదు, నార్మల్ శారీ కూడా రావట్లేదు. బట్ పెట్టుబడులకి ఇంత మంచి శారీస్ అయితే మీకు ఇంకెక్కడ దొరకవు.
అందులోనే ఇదొక బార్డరు.
ఓకే,
ఇది కూడా 1100 పడుతుంది.
ఆహా, ఇది కూడా 11?
1100 ఇది కూడా.
ఓకే
అదొకటి పెట్టింది.
ఓకే, అసలు ఎంత బాగుందో.
అలా చేయించాలంటే పెద్దగా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ అసలు
ఒకదాని మించింది ఒక కలర్.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఓకే,
కాటన్ శారీస్ చూపించండి. దీంట్లో కలర్స్ కాదు, వేరే మోడల్స్ చూపించండి. అమ్మమ్మ ఫోన్ చేయలేదు. మరి ఇలా వద్దులే, ఈ కాటన్ ఈ కాటన్, ఇలాంటి కాటన్, ప్యూర్ కాటన్ ఇలా
నార్మల్ కాలే అమ్మా, నార్మల్ కాలే వీడియో కాల్.
వీడియో కాల్, వీడియో.
అన్ని కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
అవునండి, మేము మాత్రం తీసుకోవాలి.
పట్టు శారీస్కి ఏ మాత్రం తీసుకోవట్లేదు. 10-20 వేలు పెట్టినా కూడా అలుకు రాదు.
ఓన్లీ 1100. అవును.
మనం ఈజీగా 1 or 2 times కట్టేసుకొని ఈజీగా ఇచ్చేసేసుకోవచ్చు.
అవును.
పెట్టుబడులకైతే ఇంకా ఇంకా చాలా బాగున్నాయి శారీస్.
అవును.
ఇవన్నీ కూడా 1100.
1100.
ఓకే, ఇవన్నీ సాటర్డే సండే వస్తే మళ్ళీ 10% డిస్కౌంట్ ఉంటుంది మనకి.
10% ఉంటుంది. అప్పటి వరకు ఉంటే ఇవ్వగలుగుతాం, లేదంటే లేదు.
ఉంటే
ఉంటే అది కూడా.
మీరైతే తప్పకుండా విజిట్ అవ్వండి.
మళ్ళా కొంతమంది వచ్చిన తర్వాత నాకు మీరు ఏమైనా చేసుకుని నాకు ఈ శారీ కావాలంటే నేనేం చేయలేను.
ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే మాత్రం వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. సాటర్డే సండే వరకు ఆగద్దు, ఎందుకంటే ఆగారంటే స్టాక్ అయిపోతుంది, మళ్ళీ తర్వాత స్టాక్ కావాలంటే దొరకదండి. సో రీసెల్లర్స్ కూడా మీకు ఎవరన్నా నచ్చితే కనుక మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి.
వాళ్ళు సెట్ వైజ్ తీసుకుంటే ఇంకా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటేనండి, స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తామండి. Throughout the video number display అవుతూనే ఉంటుంది. మీరు వాట్సాప్ అన్నా చేయొచ్చు, కాల్ అన్నా చేయొచ్చు అండి ఈ శారీస్ కోసం మీరు.
ఇదొక వెరైటీ.
ఓకే, అసలు classy look ఉంది, చాలా బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుందో. Temple classy look.
వీటన్నిటికీ running blouses వస్తాయి.
Running blouses వస్తాయి.
ఓకే, ఇది ఎంత నాన్న?
ఓన్లీ 920 రూపాయలు.
ఆహా, దానికంటే తక్కువ.
920 రూపాయలు. కలర్స్ చూడండి.
ఓకే, చాలా కలర్స్ తీసుకొచ్చినట్టున్నారు దీంట్లో.
అవును. దీంట్లో కలర్స్ తీసుకొచ్చిన, ఎందుకంటే ఇప్పుడు ఒకటే ఐటమ్ మ్యారేజ్ సీజన్ కదా, వాళ్ళు పెట్టుబడి పెట్టేది ఉంటాయి కాబట్టి మళ్ళీ ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం లేకుండా అన్నీ మన దగ్గరే చక్కగా దొరికిపోతాయి.
పెళ్ళిళ్ళ సీజను అందరూ అడుగుతున్నారు. అవునవును. అవునవును. అవును. అన్నీ ఒకే చోట దొరుకుతాయి మన దగ్గర. వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు.
నేషన్. అవును.
కలర్స్ కూడా అంటే బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
అవును.
డల్గా అలా లేకుండా. ఆరెంజ్ చూడు ఎంత బాగుందో. 920
920.
రూపాయలు. ఓకే. చూసారు కదండి, ఎవరికన్నా రీసెల్లర్స్ ఉంటే మీరు సెట్ వైస్ తీసుకుంటే మీకు ఇంకా వేరే ప్రైస్ ఉంటుందండి.
ఇవి కలర్స్.
ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోండి. సాటర్డే సండే షాప్ని విజిట్ అవ్వండి. ఈ కలెక్షన్ ఉంటుందని గ్యారంటీ లేదు. ఇది కాకపోయినా ఏదైనా కూడా ఉంటే కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే.
ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ వస్తుంది.
ఓకే. ఓకే.
దీనికి ఫ్యాన్స్ సపరేట్గా ఉంటారు అనమాట.
అవునవును. <laughs> ఇప్పుడు ట్రెండింగ్ కదా మైసూర్ క్రేప్.
అవును.
ఓకే.
ప్రైస్ కూడా మనకు ఓన్లీ 1060.
ఆహా!
ఓన్లీ 1060.
చాలా తక్కువ ప్రైస్. బాగుంది కూడా.
పళ్ళు ఇది వస్తుంది, కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్.
ఓకే. ఓకే.
చాలా చాలా బాగుంటుంది.
1060. క్లాత్ కూడా బాగుందనా?
అవును.
అంటే మనం పెట్టిన ప్రైస్కి చాలా రీజనబుల్.
అవును. ఇవన్నీ కలర్స్.
ఓకే. కలర్స్ కూడా డామినేటింగ్ కలర్స్ బాగున్నాయి.
అవును. ఇది.
చాలా కలర్స్ తీసుకొచ్చినట్టున్నారు.
అవును.
ఇవి కూడా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు అందరూ ఇప్పుడు మైసూర్ silk జనరల్గా ఏంటంటే రేట్ ఎక్కువ ఉంటుంది కదా, అందరూ అంత ప్రైస్ పెట్టి కొనలేరు.
అవును. అవును.
ఈ కట్టుకోవాలనిపించిన వాళ్ళు ఇలాంటి శారీస్ ఈజీగా కట్టేసుకోవచ్చు.
అవును.
చాలా మెయింటెనెన్స్ కూడా ఈజీ.
చూడండి ఎంత బాగుంది కలర్.
కలర్స్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఆ బ్లూకి వైలెట్ అనేది చాలా బాగుంది.
అవును.
ఎల్లోకి రెడ్.
ఇదిగో.
ఈ కొన్ని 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 కలర్స్ ఉంటాయి అసలు ఆ మ్యాచింగ్ అనేది ఓల్డ్ is gold అని అప్పటి నుంచి ఇప్పటికి అలాగే నడుస్తుంది ట్రెడిషన్.
ఇవన్నీ కలర్స్. అవును. అవును.
ఈ కలర్ కానీ, ఆ బ్లూ కానీ, అది కానీ, ఇది కానీ ప్రతిదీ బాగుంది.
అవును.
ఎంత? 1060.
1060.
Okay. Okay.
Next ఇంకొకటి.
ఇది సెమీ టస్సర్లోనే ఇది ఒక వెరైటీ, చాలా బాగుంటుంది.
ఆహా! ఓకే.
ఓన్లీ 840, ఓన్లీ 840.
ఆహా! ఓకే. ఓకే.
పళ్ళు, శారీ డిజైన్ చూడండి ఎంత బాగుంది.
హుహుహు. సో, ఈ ప్రైసెస్‌లో ఎలా తెస్తున్నావమ్మా నువ్వు? చాలా బాగున్నాయి చీరలు.
ఇదే
అంటే నీ కష్టం అనేది తెలుస్తోంది వీడియోలో.
అవును.
అంటే ఇంత తక్కువ ప్రైసెస్‌కి తేవాలి అంటే నువ్వు చాలా ప్లేసెస్ తిరగాలి. ఎక్కడ తక్కువ వస్తుంది ఏంటి?
అవును. మధ్యలో మనకు డీలర్ ఎవరు ఉండరు, డైరెక్ట్ మనం వీవర్ దగ్గరే ఉంటుంది.
ఆహాహాహా! ఓకే. ఓకే. అంటే నువ్వు ప్లేసెస్‌కెళ్ళి కనుక్కొని తీసుకొస్తావు.
అందులో మనకేంటంటే చేయి మారే కొద్దీ రేట్ మారుతుంది.
మారుతది. నిజమే. దళారీలు ఎక్కువయ్యే కొద్దీ ప్రైసెస్ పెరుగుతూ ఉంటాయి.
అవును. మనం ఏంటంటే డైరెక్ట్ ఉంటుంది కాబట్టి కాంటాక్ట్, అందువల్ల మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతాం, అంతే, ఏం లేదు వేరే.
అవును. ఓకే. ఓకే. ఆ! డైరెక్ట్‌గా వీవర్ టు కస్టమర్.
అంతే.
అది. ఎంతన్నారు ఇది? 900?
కాదు, 800, 840, 840 రూపాయలు.
800 చేంజ్. ఓకే. ఆ!
ఇవి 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 ఇవే ఇవి నేను చూపిస్తాను.
ఆ 2 కలర్స్ ఏంటి రిపీటెడా? ఓకే. ఇన్ని కలర్ కాంబినేషన్సా? దగ్గర దగ్గర ఒక 15 ఉన్నాయా?
ఉన్నాయి 17, 18.
ఒక 15 కలర్ కాంబినేషన్స్. ఓకే. చాలా బాగున్నాయి నాన్న. అది కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్‌లో. రీసెల్లర్స్‌కి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఈ ప్రైసెస్‌కి మీకు ఎక్కడా కూడా దొరకవండి రీసెల్లర్స్ అనే వాళ్ళకి. మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి. మీకు ఇది ఒక మంచి అద్భుత అవకాశము. ఎవరన్నా పర్చేస్ చేసుకొని సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ అయినా కావచ్చు, కాల్ అయినా కావచ్చు. అండ్ ఎవరన్నా పర్చేస్ చేసుకుంటే కూడా మీరు తొందరగా పర్చేస్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ నాన్న.
నెక్స్ట్ ఇంకొక ఇది సెమీ పట్టులాగే అనుకోండి, ఇంకా అట్లా ఉంటుంది.
చూస్తే తెలిసిపోతుంది.
శారీ అంతా ఇట్లా ఉంటుంది డిజైన్, చిన్న బార్డరు, చాలా బాగుంటుంది డిజైన్.
ఓకే. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు, బిగ్ పళ్ళు ఇచ్చారు.
పళ్ళు కూడా ఇది. అవును. బ్లౌజ్ కూడా మనకు బ్రొకెట్ బ్లౌజ్.
ఈ బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెడ్. ఓకే. ఇదెంతమ్మా?
మీరు చెప్పండి ప్రైస్ ఎంత ఉంటుంది?
నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇందాక ఎంతో అనుకున్నాను, 1300 1400 అని చూసాను.
అవును, 1400, 1360.
1400, 1360. కానీ చాలా తక్కువ ప్రైసెస్లోనే తీసుకొస్తున్నావు నాన్న. అంటే కస్టమర్ ఇది బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఉంటది.
ఫ్యాషన్ ఉండాలి.
ఇంట్రెస్ట్ ఉండి ఇంకా తక్కువ ప్రైసెస్లో తేవాలి, ఇంకా మంచి క్వాలిటీ తేవాలి అని ఉండే వాళ్ళకి దొరుకుతాయి ఇలాంటివి.
అది చేస్తాను.
లేదు ఏదో చేస్తున్నాము బిజినెస్ అన్న వాళ్ళకి దొరకవు ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి ప్రైస్కి దొరకవు.
అవును.
ఇది
చాలా బాగున్నాయి. చూసారు కదండి. ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి through online or offline. Saturday Sunday అయితే 10% ఆఫర్ ఉంటుంది. ఈ శారీస్ ఉంటాయని గ్యారంటీ లేదు. షాప్లో ఏ శారీస్ ఉంటే ఆ శారీస్ మీరు 10 or 20 sorry 10%కి డిస్కౌంట్కి పర్చేస్ చేసుకోవచ్చు. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శ్రీకాంత్ ఇంత తక్కువకి శారీస్ ఎలా తెస్తున్నాడు అనేది నాకు ఒక క్వశ్చన్ మార్క్ అండి. ఒకరోజు మనము వీడియో చేసేటప్పుడు నాకు ఈ రోజు యాక్చువల్గా టైం లేదు, చాలా లేట్ అయిపోయింది. ఒకరోజు మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం మనం శ్రీకాంత్ తోటి.
చేద్దాం, చెప్తాను అందరికి.
అంటే అతని ప్యాషన్ కానీ అది నాకు చాలా నచ్చిందండి. ఎందుకంటే అతను చాలా చిన్న వయసు, అంత చిన్న వయసులో ఇంత ఇంట్రెస్ట్ వచ్చి ఇంత మంచి శారీస్ ఇంత తక్కువ ప్రైస్ పర్చేస్ చేస్తున్నాడు అంటే నాకు కూడా తెలుసుకోవాలని అనిపిస్తోంది. నేను తీరిగ్గా ఉన్నప్పుడు, నేను కొంచెం టైం ఉన్నప్పుడు శ్రీకాంత్ని మాట్లాడదాం మనము, ఎట్లా తెస్తున్నాడు ఏంటి అసలు అతని ఉద్దేశం ఏంటి అనేది. ప్రెసెంట్ అయితే వీడియో చేసేది.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ. ఇది వచ్చేసి మనకు పట్టులాగే ఉంటుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇది పోచంపల్లి డిజైన్ అన్నమాట.
డిజైన్.
బార్డర్ చూడండి ఎంత బాగుంది, బెంటెక్స్ బార్డర్లో అసలు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
గ్రాండ్ లుక్ ఉంది శారీ. పళ్ళు కూడా 1 మీటర్ ఇచ్చారు, బాగా ఇచ్చారు.
పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు ఇట్లా వస్తుంది డిజైన్.
ఓకే. ఓకే.
ఇవన్నీ పెట్టుబడి శారీస్కి ఇంకా మనం ఇంకా మాటలు ఉండవు, అంతే.
అంతే అంతే.
1060 ఓన్లీ 1060.
ఆహా! ఇంత తక్కువ ప్రైసెస్‌లో లేదు. ఖచ్చితంగా నిన్న ఒక రోజు నేను మాట్లాడిచ్చాను. అంటే నాకు తెలుసుకోవడం గొప్ప కాదు, మన సబ్స్క్రైబర్స్ కూడా తెలియాలి. అంటే ఇంత మంచి శారీస్ ఇంత ఇదిగా ఎట్లా తెస్తున్నారు ఏంటి అనేది.
ఇవన్నీ కలర్స్.
చాలా బాగున్నాయండి. పెట్టుబడులకి ఎవరికన్నా కావాలంటే కనుక తొందరగా అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేలింగ్స్ అయితే అయిపోతూ ఉంటాయి. ఇవాళ రేపు అంతా కూడా ఆన్లైన్ పర్చేసింగ్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే ఇది ఒక అద్భుత అవకాశం, అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. స్టాక్ ఎంత ఫాస్ట్గా వచ్చిందో అంతే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. మళ్ళీ కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. అండ్ ఎవరన్నా వీలు కానోళ్ళు ఇలాగ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోలేని వాళ్ళు, ఇంకెవరన్నా ఇదిగా ఉన్న వాళ్ళైతే సాటర్డే సండే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు, లేకపోతే జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకైతే సాటర్డే సండే ఒక మంచి అవకాశం అండి. మీరు 10% డిస్కౌంట్కి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు సాటర్డే సండే. అయిపోయిందన్న స్టాక్
ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే బోల్డ్ అన్ని కలెక్షన్స్, చూడలేని డిజైన్స్, చూడలేనంత రేటు అన్నీ తీసుకొస్తా.
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే అవును అవును అవును. యాక్చువల్గా నాకు అసలు ఈ రోజు చేసిన వీడియోస్ అన్ని కూడా చాలా నచ్చినాయి నాన్న. ఎందుకంటే నాకు దీంట్లో నీ కష్టం తెలుస్తుంది. అంటే తక్కువ ప్రైసెస్కి మంచి క్వాలిటీ ఇవ్వాలి అనేది తెలుస్తుంది. ఎందుకంటే మీరు వీడియోస్ చూడండి, చూసి నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. నాకైతే మాత్రం నేను ఎందుకంటే చాలా వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఎక్కడ తక్కువ రేట్స్ ఉంటాయి, ఎక్కడ క్వాలిటీ బాగుంటుంది అనేది నాకు జనరల్గా తెలుస్తూ ఉంటుంది. నాకు ఎస్కే కలెక్షన్స్లో ఎస్పెషల్గా నాకు ఈ రోజు చేసిన వీడియోస్లో చాలా అంటే అతని కష్టం కానీ, అతను తెచ్చే క్వాలిటీ కానీ, అతను ఇస్తున్న ప్రైసెస్ కానీ చాలా చాలా రీజనబుల్, చాలా చాలా జెన్యున్గా అనిపించినాయి నాకు. సో మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, తను కొత్తగా షాప్ పెట్టుకున్నాడు, మంచిగా డెవలప్ అవుతున్నాడు, మంచి క్వాలిటీ తెస్తున్నాడు. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎస్కే కలెక్షన్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే వీడియోలో మనం అన్నీ చూపించలేము, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటివి ఇష్టం ఉంటాయి. సో అన్నీ చూపించలేం కాబట్టి మీరు విజిట్ అయితే మీకు నచ్చినవి మీరు చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర శారీసే కాకుండా పెట్టికోట్స్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి. So all types of blouse pieces అండి. పెట్టుబడులకు కూడా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా మంచిగా సేల్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తానండి. సో తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.